కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఆదరించి అభివృద్ధిని కోరుకోవాలని ఎమ్మెల్యే సతీమణి మహాలక్ష్మి పేర్కొన్నారు. స్థానిక 5వ డివిజన్ పేర్రాజుపేటలో నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో ఆమె పాల్గొని ఓటర్లను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించాలని అభ్యర్థించారు. మాజీ కార్పొరేటర్ నల్లబిల్లి సుజాత సాయిబాబా, సీనియర్ మహిళా నాయకురాలు భక్తుల భవానీ ఆధ్వర్యంలో ఈ ఇంటింట ప్రచార కార్యక్రమం ముమ్మరంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సతీమణి మహాలక్ష్మి మాట్లాడుతూ కాకినాడ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి మరోసారి అవకాశం కల్పించాలని ఆమె కోరారు. అభివృద్ధి, సంక్షేమం, పేదల పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరిచి విశేష సేవలు అందించిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ప్రజల నుండి విశేషమైన ఆదరణ లభిస్తుందన్నారు. ప్రజల అభిమానానికి తాము ఎప్పుడు రుణపడి ఉంటామని, మే 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మహాలక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాకినాడ సిటీ వైకాపా అధ్యక్షురాలు Sunkara Sivaprasanna Sagar, urban development authority chairperson Ragireddy Chandrakala Deepti, Kakinada వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, కర్రి చిన్నబాబు, కర్రి బామిరెడ్డి, మాచర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాబోయే ఎలక్షన్ సందర్భంగా వార్డు వార్డుకి ప్రచారం తిరగడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు 5వ వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. అందరూ ప్రజలు చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ మమ్మల్ని ఎక్కడికెళ్ళినా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఈ రోజు మేము ధైర్యంగా వార్డులో తిరుగుతున్నాం అంటే మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడం, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రతి వార్డులోనూ ఏ సదుపాయాలు కావాలో అన్ని సమకూర్చడం వల్ల ధైర్యంగా తిరుగుతున్నాం. ఈ రోజు ఇంకొక విషయం నేను సగర్వంగా చెప్పుకునేది ఏంటంటే, మేము ఎమ్మెల్యే అది ముందు వాగ్దానం చేసింది ఏంటంటే ప్రజలందరికీ 10,000 ఇల్లు ఇస్తామని చెప్పాము. అది 10,000 ఇల్లు కాస్త 35,000 ఇళ్ళ స్థలాలు ఇవ్వగలిగాం. అది మేము ఈరోజు చాలా సంతోషంగా ప్రౌడ్గా ఫీల్ అవ్వగలం. ఎందుకంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎంత బాధపడ్డారో, స్థలాలు ఇవ్వగలమా లేదా అని ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. 10,000 ఇల్లు ఇవ్వగలమా లేదా అనుకున్నాం, కానీ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల 35,000 ఇవ్వడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం 35,000 ఇవ్వడం వల్ల. అలాగే వచ్చేది మా గవర్నమెంటే వస్తుంది. వచ్చిన తర్వాత డిసెంబర్ కల్లా అందరికీ ఇల్లు కట్టించి ఇస్తామని కూడా నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అది మా ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వల్ల, వాళ్ళ ధైర్యంతో ఈ రోజు మేము చాలా గర్వంగా చెప్పుకోగలం డిసెంబర్ నాటికల్లా అందరికీ ఇల్లు కట్టించి ఇవ్వగలం అని. కాబట్టి అందరూ ఫ్యాన్ గుర్తు ఓటేసి ఎంపీ చలమలశెట్టి సునీల్ గారికి, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించాలని కాకినాడ ప్రజలందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.